ఈ వర్క్ అనేది కుట్టే ఆయన కేవలం నెల రోజుల్లోనే ఈ రింగ్ నాట్ నేర్చుకున్నాడు నీట్గా వేయడం అనేది. పూర్తిగా వీడియో చివరి వరకు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఈరోజు ఒక వీడియో అనేది చేశాను, పొద్దున్నే యూట్యూబ్లో వదిలాను అనమాట. రింగ్ నాట్ అనేది వేసే ఈజీ పద్ధతి అనమాట. అందరికీ రింగ్ నాట్ అనేది వచ్చేస్తుంది. రింగ్ నాట్స్ అనేది వేయడం అనేది ఈజీ పద్ధతిలో వచ్చేస్తుంది. ఆ వీడియో ఈరోజు పెట్టాను నేను. విషయం ఏంటంటే, నేను చెప్పడానికి కారణం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ మీకు హ్యాండ్ వర్క్లో ఏదైనా మీకు కష్టం ఏమైనా ఉందంటే రింగ్ నాట్ మాత్రమే. చాలామంది ఎంతో కష్టపడతారు కానీ రింగ్ నాట్ రాదు. కానీ ప్రాక్టీస్ అనేది మెయిన్ అనమాట. ఈ పద్ధతి అనేది నేను చెప్తున్నాను చూసారా, చాలా ఈజీ పద్ధతి. రింగ్ అనేది రెండుసార్లు తిప్పి ఆ సూదిలోకి తీసుకుని కరెక్ట్గా దాని పక్కనే గుచ్చి కరెక్ట్గా పైన రింగ్ నాట్ ఉంటుంది, దాన్ని ఆ సైజ్ అనేది ఎక్కువ తక్కువ ఆ వేళ్లతో సరి చేసుకుంటూ కరెక్ట్గా ఆ సైజ్ అనేది వదిలేయడమే. ఇక్కడ ఆ వదిలేయడం అనేది ఆ సైజ్ అనేది మేము చూసుకుని అడ్జస్ట్మెంట్ చేసుకుని అది వదిలేయడం, కరెక్ట్ సైజులు వేయడమే ఇక్కడ మెయిన్ ప్రశ్న అనమాట. అంటే ఇది ఈ ప్రశ్నకి సమాధానం అనేది నేను చెప్పాలనుకుంటే మీకు రెండు మాటల్లో చెప్తాను, అర్థం చేసుకోండి. ఏంటంటే మీరు కనీసం రెండు వారాలు కష్టపడండి, ఖచ్చితంగా ఆ రింగ్ నాట్ గ్రిప్ అనేది తెచ్చుకుంటారు. ఎందుకు ఆ సైజులు అనేవి వేళ్లల్లో సరి చేసుకుని వేసే సైజ్ అనేది మీకు అర్థమవుతుంది. చాలా ఈజీ పద్ధతి ఇది. ఇలా మగ్గం వర్కర్లకి చాలామందికి రింగ్ నాట్ వేయడం రాదు. ఎవరికి మీకు కలకత్తా నుంచి వచ్చే వర్కర్స్కి రింగ్ నాట్స్ అనేవి కుట్టడం వాళ్ళకి రాదు సరిగ్గా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ వాళ్ళు బొంబాయి నుంచి నేర్చుకున్న వాళ్ళు, లక్నో నుంచి నేర్చుకున్న వాళ్ళ ద్వారా, మరియు కంచి నుంచి అంటే చెన్నై వర్కర్స్ నుంచి ఈ వర్కర్స్ నుంచి కాపీ కొట్టి ఇలా నేర్చుకుంటారు వాళ్ళు. అంతేగాని విషయం ఏంటంటే, నేను ఒక ఒక టాపిక్ చెప్తున్నాను చూడండి. నేను చూశాను చాలామందికి రింగ్ నాట్ రావడం అనేది, రాకపోవడం అనేది. కానీ ఈజీ పద్ధతిలో వాళ్ళు వేయడం అనేది నేర్చుకున్నారు. ఈ నేర్చుకోవడం వల్ల వాళ్ళు స్టాండర్డ్ అయిపోయారు. జస్ట్ ఏం లేదు, వాళ్ళు ఒక వారం రోజులే ఇబ్బంది పడింది, ఒక వారం రోజులు కష్టపడ్డారు, కరెక్ట్ ప్రాక్టీస్ చేశారు కాబట్టి వాళ్ళకి రింగ్ నాట్స్ అనేవి వస్తున్నాయి. నేను చెప్పే విషయం ఏంటంటే హ్యాండ్ వర్క్ వేరు, ఆరీ వర్క్ వేరు. ఆరీ వర్క్ అంటే మగ్గం వర్క్, మగ్గం వర్క్ మీదే హ్యాండ్ వర్క్ చేస్తారు. హ్యాండ్ వర్క్ అనేవి ఈ రెండు వేరేగా ఉంటాయి అన్నమాట, సెక్షన్స్ అనేవి. అంటే లక్నోలో రెండు వర్కర్స్ ఉంటారు. ఆరీ వర్క్ అంటే ఏంటి, మగ్గం వర్క్, సూదితో కుడతాం చూసారా, రెండు దారాలు మూడు దారాలు, అది ఆరీ వర్క్ అంటారు. ఆ ఆరీ వర్క్ అనేది చేసేవాడు హ్యాండ్ వర్క్ చేయడు. అంటే లొంగా నాట్స్, రింగ్ నాట్స్, జర్దోసి నాట్స్, చేతి పని సూదితో ఏ వర్క్ కూడా చేయడు. మళ్ళీ దర్దోసి వర్కర్ అంటారు, అంటే హ్యాండ్ వర్కర్. ఆ హ్యాండ్ వర్కర్కి ఈ మళ్ళీ ఈ రెండు మూడు దారాలతో నచ్చే మగ్గం వర్క్ సూదితో వర్క్ చేయడం రాదు అతనికి. ఇలా రెండు వర్కర్స్ ఉంటారనమాట.
ఎక్కడ ఢిల్లీలో, కలకత్తాలో మరియు ఇక్కడ లక్నోలో అనేది ఉంటారనమాట. నేను చెప్పే విషయం ఏంటంటే హ్యాండ్ వర్క్లో ఏంటంటే మెయిన్ ఏదైనా ఉందంటే రింగ్ నాట్ మాత్రమే ఇప్పుడు కాస్ట్లీ వర్క్ అనేది. దీన్ని మీరు గ్రిప్లోకి తెచ్చుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ ప్రాక్టీస్ అనేది చేయాలి. మీరు కనీసం రెండు వారాలు కష్టపడండి, ఖచ్చితంగా వస్తుంది ఈ ట్రిక్ అనేది. నేను ఈరోజు పెట్టిన వీడియో అనేది పొద్దున్న ఎందుకు పెట్టానంటే ఆ వీడియో మీకు ఈజీ పద్ధతి తెలిసిద్ది. ఏదో మెలుగులు పడిపోతుంది అలా పడిపోతుంది అని బేజారు అవ్వమాకండి. దారం అనేది ఎనిమిది ఎనిమిది మీకు నాలుగు నాలుగు ఎనిమిది దారాలు తిప్పి కరెక్ట్గా అలా లైట్గా టైట్గా లాగి స్ట్రైట్ చేసుకుని దారాన్ని రింగ్ తిప్పి కరెక్ట్గా వేయండి, సైజ్ అనేది వచ్చింది. కాకపోతే దీనికి ప్రాక్టీస్ ఎక్కువ ఉండాలి. ఉంటే మీరు ఒక్కసారి మీరు ఈ పదిహేను రోజుల్లో ఈ గ్రిప్లోకి తెచ్చుకున్నారనుకోండి రింగ్ నాట్ అనేది, ఇక మీకు పది సంవత్సరాల తర్వాత వేసినా అదే అదే మూమెంట్లో వేస్తారు. ఈ వర్క్ అనేది అలాంటిది అనమాట. ఒకవేళ మీరు ఒక ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మానేశారు వర్క్, మళ్ళీ సంవత్సరం తర్వాత మీరు ఏదైతే ప్రాక్టీస్ ఉందో అదే వర్క్ వచ్చింది, అక్కడ ఇంత కూడా తేడా రాదు. ఈ వర్క్లో ఉన్న స్పెషాలిటీ అదే అనమాట మగ్గం వర్క్లో. ఆ విషయం అనేది గమనిస్తారని చెప్పి ఉద్దేశంతోనే ఈ వీడియో పెట్టడానికి కారణం అనమాట. My dear friends, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో ఇవాళ ఉదయం వచ్చిన వీడియో అనేది లింక్ అనేది కింద మీకు పూర్తిగా నేను ఈ డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, ఈజీ పద్ధతిలో ఎలా అనేది కుట్టాలనేది. లేదంటే దీనికే ఒక వీడియో అనేది మళ్ళీ ఆ వీడియో అటాచ్ చేస్తున్నాను, మరొకసారి చూడండి, చూసి కరెక్ట్గా వేయండి. నేను ఈ ఈ వీడియో మా వర్కర్ కుట్టే వీడియో అనేది ఎందుకు పెట్టానంటే మీకు అతను అలా కుడుతున్నాడని చెప్పి మీకు ఐడియా తెలియాలి. రింగ్స్ అనేవి జస్ట్ అలా రెండు రింగ్స్ వేసి ఆ వేల్లోకి సూది పట్టుకుని అలా వేస్తే రింగ్ నాట్ అనేది ఈజీగా వేసే మెథడ్ అనేది అతను కూడా కొత్తగా ఈ మధ్య నేర్చుకున్నాడు. అతను నేర్చుకుని ఒక్క నెలే అయ్యింది, కానీ ఆ రింగ్ నాట్స్ చూడండి ఎలా కుడుతున్నాడు. ఒక్క నెలలో నేర్చుకున్నాడంటే మీరు ఆశ్చర్యపోతున్నారు కదా. విషయం అదే, అతనికి రాదు రింగ్ నాట్స్, అన్ని వర్కులు వచ్చు, లాంగ్ అండ్ షార్ట్లు, లోడింగ్లు అన్నీ వచ్చు, కానీ అతనికి ఈ రింగ్ నాట్ రాదు. ఈ ఈజీ పద్ధతిలో బొంబాయి స్టైల్లో నేర్చుకున్నాడు. బొంబాయిలో ఫస్ట్ స్టైల్ ఇదే అనమాట, ఈజీ ఈజీగా మీరు మగ్గం వర్క్ అనేది కుట్టేది. అందుకనే మీకు ఈ పాయింట్ చెప్పడానికే ఈ వీడియో నేను చేయడానికి కారణం my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఒక్క నెలలో నేర్చుకున్నవాడు అలా వేస్తున్నాడంటే మీరు మీరు కూడా ఒక పది రోజులు ఎక్స్ట్రా వేసుకోండి, ఏం ప్రాబ్లం ఉంది. కానీ ఆ వర్క్ అనేది స్టాండర్డ్ అయిపోద్ది కదా, స్టాండర్డ్గా మీరు కుట్టేస్తారు కదా. ఆ ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడానికి కారణం my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది చివరి దాకా చూడండి, మీకు అర్థమవుతుంది. ఆ మగ్గం వర్క్ అనేది మీకు పూర్తిగా నేర్చుకోవాలి లేదా ఫ్రీ డెమో క్లాసెస్ కోసం ఇప్పుడు వచ్చే వీడియో కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
అలా అనేది రింగ్ నాట్ అనేది మీకు వేయడం రావాలి. ముందు ఈ రింగ్ నాట్ అనేది వేయడం రావాలి. మరొకసారి చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇలా అనేది తీసిన తర్వాత జస్ట్ ఇలా ఇలా రెండు రింగ్స్ అనేవి ఇలా రెండు రింగ్స్ అనేవి ఇలా ఇలా తీసుకుని కరెక్ట్గా ఈ రింగ్స్ లోపలికి ఇలా వెళ్ళి ఇలా వేలుతో ఇలా పట్టుకోండి. పట్టుకుని ఏం చేయండి, పైకి ఇలా వెళ్ళినా దీంట్లో రింగ్ ఉండాలి. ఉండిన తర్వాత మీకు ఎటు కావాలంటే అటు అనేది ఇలా తీసుకుని ఆ చూడండి, అక్కడే రింగ్ నాట్ ఉంది, ఇక్కడే కనిపిస్తుంది మీకు రింగ్ నాట్ అనేది. ఆ రింగ్ నాట్ అనేది ఇలా తీసుకున్నప్పుడు పైకి వచ్చేటప్పటికి రింగ్ వచ్చింది, పైకి వచ్చింది. ఇక్కడ మనం సరి చేసుకోవాలి చేతులతో, ఈ వేళ్లతో ఈ వేళ్లతో కానీ ఎలా అయినా పట్టుకోండి. ఈ రెండు వేలతో పట్టుకుంటారా, లేకపోతే ఈ రెండు వేలు లోపల తీసుకెళ్తారా,
మీ ఇష్టం అన్నమాట. కానీ ఇక్కడ మాత్రం రింగ్ నాట్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా మీరు గాల్లోనే సరి చేసుకోవాలి. ఈ గాల్లోనే సరి చేసుకున్న తర్వాత ఈ రింగ్ నాట్ వేసే పద్ధతి అనేది మీకు అర్థమైపోయింది అనుకోండి, ఒక్కసారి మీరు ఇక మాట్లాడే పని ఉండదు. ఇక కాకపోతే ఒక రెండు మూడు రోజులు ఇలాగే ప్రాక్టీస్ చేయండి. చేస్తే మీరు ఖచ్చితంగా దీంట్లో గ్రిప్ అనేది సాధిస్తారు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇలా చూడండి, ఇలా అనేది రింగ్ నాట్ అనేది ఆ సైజ్ అనేది కరెక్ట్గా ఆ సైజు చూసుకుని ఇలా మీరు కరెక్ట్గా వదిలేస్తే ఆ రింగ్ నాట్ పడిపోయింది. చూసారా, రెండో రింగ్ నాట్ కూడా పడిపోయింది పక్క పక్కనే. ఇలా అనేది రింగ్ నాట్లు మొత్తం ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. చూడండి, మరొకసారి నేను తీస్తున్నాను, మీకు ఖచ్చితంగా అర్థం అవ్వాలి my dear friends. మీకు ఈ ఈ దీంట్లో గ్రిప్ అనేది రావాలంటే ఈజీ పద్ధతి ఇది, ఇదే మాత్రమే, ఇదే చాలా ఈజీ అనమాట. చూడండి, మరొకసారి చూపిస్తున్నా, ఇలా ఇలా చూడండి, కరెక్ట్గా చూడండి. ఇలా జస్ట్ ఇలా ఇలా పైనుంచి ఇలా పెట్టి ఇలా అనేది ఒకటి వేసి మళ్ళీ రెండోది వేసి, పెద్దది చిన్నది అని లెక్క రాదు అక్కడ. అలా వేసి ఇలా వేల్లోకి ఇలా తీసుకున్నామా లేదా అనేది లెక్కలోకి వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఎటు కావాలో అటువైపుకి, అంటే ఈ వైపు వంగాల, ఈ వైపుకి రావాలంటే ఈ వైపుకి ఇలా ఇలా పక్కనే ఇలా గుచ్చేసిన తర్వాత మళ్ళీ సూది అనేది కింద నుంచి లాగిన తర్వాత కరెక్ట్గా గాల్లో ఉంటుంది రింగ్ నాట్ అనేది. ఆ రింగ్ నాట్ సైజ్ అనేది మీకు ఎంత కావాలో ఆ సైజ్ అనేది మీరు మెయింటైన్ చేసుకుంటూ ఆ సైజుకే మీరు వదిలేసారనుకోండి, పెద్ద సైజు వదిలేను, కొంచెం పెద్ద సైజు అలా అనేది సైజ్ కూడా నేను చేసుకోవచ్చు, నా ఇష్టం అనమాట. చిన్న చేసుకోవాలన్నా చిన్న చేసుకోవచ్చు, గాల్లోనే చేసుకోవచ్చు. అలా అనేది మీరు పర్ఫెక్ట్గా ఈ రింగ్ నాట్ అనేది మీరు ప్రాక్టీస్ చేస్తే hundred percent my dear friends, hundred percent గ్యారెంటీగా ఈ రింగ్ నాట్ వర్క్ అనేది చాలా చాలా కష్టం హ్యాండ్ వర్క్లో. కానీ ఈ దీంట్లో గ్రిప్ సాధించాలంటే ఇలా ఇలా ఒకసారి ప్రాక్టీస్ అనేది చేసుకోండి. చేసుకుని ఈ వేల్లోకి ఇలా తీసుకుని ఇలా గాల్లో నుంచి చూసుకోండి. ఇలా గాల్లో నుంచి చక్కగా ఇలా వచ్చిందా లేదా, రింగ్ నాట్ వచ్చింది, ఆ పర్లేదు, ఆ సైజు ఎలా ఉంది, ఆ గాల్లో నుంచి కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఏ సైజ్ కావాలో ఆ సైజ్ చూసుకుని అలా వదిలేసారనుకోండి, అలా అనేది రింగ్ నాట్ పడిపోతుంది. ఇలా మీరు ఖచ్చితంగా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు డియర్ ఫ్రెండ్స్. నేను ఎందుకు ఇంతగా మీకు ఇంత ఎక్స్ప్లెనేషన్గా ఎందుకు చెప్తున్నానంటే మీరు ఖచ్చితంగా ఈ వర్క్లో అనేది గ్రిప్ అనేది సాధిస్తారనే ఉద్దేశంతోనే my dear friends. గ్యారంటీగా మీరు ఇలా అనేది పట్టుకుని కరెక్ట్గా అక్కడ అనేది కరెక్ట్గా ఎటువైపు అయితే పడాలో చూడండి, ఇటు ఇటువైపు ఉంది, ఇది ఇది దారం తీసింది, ఈ మళ్ళీ ఇటువైపు పడాలి అంటే రింగ్ నాట్ అటువైపే వేసి కరెక్ట్గా పైనే గాల్లోనే ఆ రింగ్ నాట్ అనేది కరెక్ట్గా చూసుకుంటూ ఇలా పర్ఫెక్ట్గా ఆ రింగ్ నాట్ అనేది సైజ్ ఇలా చూసుకోండి. పైనుంచి చూడండి, ఇక్కడ ఇక్కడ సైజ్ కనిపిస్తుంది. ఇలా వేల్లోనే పట్టుకుని పైనుంచి ఈ సైజులోనే మనకు రావాలి అంటే ఆ సైజులోనే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఆ రింగ్ అనేది ఇలా వదిలేయండి. వదిలేస్తే రింగ్ నాట్ పడిపోయింది. జస్ట్ ఈ ఫ్లవర్ అనేది ఒక్కటి మీరు వెయ్యి రూపాయలు వర్క్ చేస్తారు, కానీ ఆ వెయ్యి రూపాయల వర్క్లో ఈ ఒక్క ఫ్లవర్ పడింది అనుకోండి రెండు వేలు వర్క్ అయిపోతుంది. దీని యొక్క స్పష్టత అది చూడండి, మళ్ళీ తీసుకున్నాను చూడండి వేల్లోకి. ఈ ట్రిక్ అనేది చాలా అవసరం రింగ్ నాట్లో. ఇలా అనేది తీసుకుని కరెక్ట్గా చూడండి, మరొకసారి చూపిస్తాను మీకు తెలియాలని చెప్పి. ఇది చూడండి, ఇలా అనేది తీసుకోండి, ఇలా లోపలికి తీసుకోండి. తీసుకుని జస్ట్ అలా అనేది ఇక్కడ ఎటువైపు అయ్యి ఇలా ఇలా చూడండి, ఫస్ట్ నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది ఇలా రెండు మెలుకులు ఇలా తీసుకున్న తర్వాత దీంట్లోకి తీసుకుని కరెక్ట్గా అక్కడ ఎంత కావాలనేది అక్కడ చూసుకుంటూ ఇలా అనేది గాల్లో నుంచే కరెక్ట్గా రింగ్ అనేది ఇక్కడ సైజ్ చూడండి, సైజ్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. గాల్లోనే కనిపిస్తుంది మీకు సైజ్ అనేది. నీ చూడండి, చాలా చాలా ఈజీగా మీరు ఈ ఒక్క రింగ్ ఒక్క రింగ్ నాట్ ఫ్లవర్ అనేది మీరు వెయ్యి రూపాయల వర్క్లో వేసారనుకోండి, రెండు వేల వరకు అయిపోతుంది. జస్ట్ ఏం లేదు my dear friends, దీంట్లో గ్రిప్ సాధించడమే కొంచెం టైం పడుతుంది, కానీ మీకు గ్రిప్ అనేది సాధిస్తారు, ఖచ్చితంగా వచ్చేస్తుంది ఈ వర్క్ అంతా. చూసారు కదా, ఇలా అనేది ఈ ఫ్లవర్ అంతా ఇలా చేసుకోవచ్చు డియర్ ఫ్రెండ్స్. ఈ రింగ్ నాట్ అనేది మధ్యలో మాత్రం జర్కన్ స్టోన్ కానీ ఏదైనా మీరు పెట్టుకోవచ్చు. ఇది మంచి ట్రిక్ అనమాట, చాలా చాలా ఈజీగా మీకు సహాయపడుతుందని చెప్పి నేను ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దాంతోపాటు ఈ రింగ్ నాట్స్ అనేవి మీకు కావాలంటే ఇంకో లైన్ కూడా వేసుకోవచ్చు చుట్టూ అనేది, అలా మీ ఇష్టం వచ్చినట్లుగా వేసుకోండి my dear friends. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా నేర్చుకుందాం అనుకుంటే ఇప్పుడు వచ్చే ఫ్రీ క్లాసెస్ మరియు మరియు ఫ్రీ యాప్లో మీకు మీకు మగ్గం వర్క్ యాప్లో కోర్స్ ఎలా తీసుకోవాలి ఏంటి దాని గురించి వివరాల కోసం ఇప్పుడు వచ్చే వీడియో చూడండి.
Free మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి, అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్, ఫ్రీ సారీ ఫ్రీ మగ్గం classes, free classes, free demo videos, దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.